ఆరు ఫ్రెండ్స్ అందరూ కూడా ఆరు గురించి అమర్కి గొప్పగా చెబుతూ ఉండడంతో ఇక అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక ఆశ్రమంలో ఉన్న వార్డెన్ మనం ఆరు గురించి చెబుతూ వాళ్ళని ఇంకా బాధ పెడుతున్నాము అని చెప్పి అంటూ ఉంటే ఇక వాళ్ళందరూ అమర్కి సారీ చెప్తారు. తర్వాత అమర్తో పాటు అమర్ కుటుంబం అంతా కూడా ఆరు ఫోటో దగ్గర పూలు పెడుతూ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఆరు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మనోహరితో మాట్లాడుతూ, మనోహరి నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఏంటది అని మనోహరి అంటూ ఉంటుంది. అదిగో ఒక్కసారి అటువైపు చూడు అని చెప్పి మనోహరి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. దాంతో అప్పుడే చిత్ర అటువైపుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. చిత్రాన్ని చూడగానే మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఆరు మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చిత్రం చూసి ఎన్ని రోజులు అవుతుంది, నిజంగా తనని ఇలా చూడడం ఆనందంగా ఉంది. మనసరా తనని ఒకసారి హగ్ చేసుకోవాలని ఉంది. కానీ తనని అలా హగ్ చేసుకుంటే నేనే ఆరు నన్న విషయం బయటపడిపోతుంది అని చెప్పి అనామికలో ఉన్న ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. చిత్ర అక్కడికి వచ్చిన తర్వాత, వసే మనో ఎలా ఉన్నావే, నీకోసం నేను ఎన్ని సంవత్సరాలుగా వెతుకుతున్నానో తెలుసా, నువ్వు ఎక్కడున్నావా అని చెప్పి నేను చాలా చోట్ల ఎంక్వైరీ చేశాను. చివరకు ఈ మధ్య నువ్వు మన ఫ్రెండ్ ఆరు ఇంట్లో ఉంటున్నావని తెలిసింది అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక చిత్రాన్ని చూడగానే మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నా నిజస్వరూపం గురించి పూర్తిగా ఎవరికైనా తెలుసా అనుకుంటే అది కేవలం చిత్రకి మాత్రమే. ఇది ఆ మధ్య జాబ్ చేసుకుంటున్నానంటూ ముంబైకి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చింది అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ పైకి మాత్రం చిత్ర ఎలా ఉన్నావని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. నేను బాగున్నానే, నువ్వెలా ఉన్నావు అని చెప్పి మనోహరిని పలకరించిన తర్వాత చిత్ర అమరేంద్రకు షేక్ హ్యాండ్ ఇస్తూ, హలో సార్, నా పేరు చిత్ర, ఆరు, నేను, మనోహరి ముగ్గురం కూడా బెస్ట్ ఫ్రెండ్స్, ఇదే ఆశ్రమంలో కలిసి పెరిగాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్, మీ గురించి నేను కూడా చాలా విన్నాను, ఆరు ఎప్పుడూ కూడా మీ గురించి మనోహరి గురించే చెబుతూ ఉండేది, మనోహరి తర్వాత మీరే తనకు బెస్ట్ ఫ్రెండ్ కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో చిత్ర, అవును సార్, ఆరు, నేను, మనోహరి ముగ్గురం ఫ్రెండ్స్ లాగా కాకుండా సొంత అక్క చెల్లెల కంటే ఎక్కువగా ఉండేవాళ్ళం. ఏ సీక్రెట్స్ అయినా సరే మేము ముగ్గురం కలిసి షేర్ చేసుకునే వాళ్ళం. అటువంటిది ఈరోజు మా మధ్య ఆరు లేదన్న విషయాన్ని తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది అని చెప్పి చిత్ర ఎమోషనల్ అవుతూ ఉంటుంది.
Control your self. మీరు ఆరు గురించి ఎంతలా బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. నా వైపు నుండి మీకు ఎటువంటి సహాయం కావాలన్నా తప్పకుండా చేస్తాను. మొహమాట పడకుండా అడగండి. ఆరు ఫ్రెండ్స్గా మీకు నేను సహాయం చేస్తే ఖచ్చితంగా ఆరు కూడా సంతోషపడుతుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మీరు ఆ మాట అన్నారు, మాకు ఎటువంటి సహాయం కావాలన్నా అండగా నిలబడతానన్నారు, అంతకంటే మాకు ఇంకేం కావాలి సార్ అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. తర్వాత మనోహరిని పక్కకు తీసుకువెళ్ళి, మనో నేను నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఇక అలా పక్కకు తీసుకువెళ్ళిన తర్వాత, నువ్వు ఇప్పుడు అమరేంద్ర ఇంట్లో ఉంటున్నావు కదా, కొద్ది రోజులు నాకు కూడా అక్కడ షెల్టర్ ఇప్పించగలవా అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనే అతి కష్టం మీద అమరేంద్ర ఇంట్లో ఉంటున్నాను, ఇప్పుడు నీకు కూడా షెల్టర్ అంటే చాలా కష్టం అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. చూడు మనోహరి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎలాగైనా సరే నేను అమరేంద్ర ఇంట్లో కొద్ది రోజులు ఉండాలి. నేను హైదరాబాద్కి ఒక ఇంపార్టెంట్ పని మీద వచ్చాను. ముంబైలో ఇప్పుడు నాకు జాబ్ కూడా పోయింది. ఆశ్రమంలో నేను ఎక్కువ రోజులు ఉండలేను, హాస్టల్లో కూడా ఉండలేను. కాబట్టి అన్నిటికంటే సేఫ్ ప్లేస్ అమరేంద్ర ఇల్లే. ఎలాగో నువ్వు అక్కడే ఉంటున్నావు కాబట్టి నేను కూడా నీతో పాటు అక్కడే ఉంటాను అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో మనోహరి, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీ చేతికి అసలే దురద ఎక్కువ, దొంగతనాలు అవి చేస్తూ ఉంటావు. నువ్వు కనుక ఆ ఇంటికి వచ్చావంటే మళ్ళీ ఏవైనా దొంగతనాలు చేయడం మొదలు పెట్టావంటే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను, నన్ను కూడా అమర్ బయటకు గెంటేస్తాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర, చూడు మనోహరి, మర్యాదగా ఏదో ఒకటి ప్లాన్ చేసి నన్ను కూడా నీతో పాటు అమరేంద్ర ఇంటికి తీసుకువెళ్ళు, నాకు కూడా అక్కడ షెల్టర్ ఇవ్వు, లేకపోతే నీ నిజ స్వరూపం అమర్కి చెప్పేస్తాను అని చెప్పి చిత్ర బెదిరిస్తూ ఉంటుంది. దాంతో మనోహరి చిత్ర గొంతు పట్టుకుని, ఏంటి నువ్వు చెప్పేది? నా గురించి నీకేం తెలుసు? చూడు, నా గురించి నీకు పూర్తిగా తెలుసు అనుకుంటున్నావు, కానీ నీకేమీ తెలియదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే చిత్ర నవ్వుతూ, నాకు తెలియంది, నీ గురించి మొత్తం కూడా నాకు తెలుసు. నిన్ను పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చి అమర్ ఆరుని పెళ్లి చేసుకున్నాడని అప్పటి నుండి నువ్వు ఆరు మీద కోపం పెంచుకున్నావు. తనని ఎలాగైనా సరే అడ్డు తొలగించుకుని అమర్ని సొంతం చేసుకోవాలనుకున్నావు.
నువ్వు అనుకున్నట్టుగానే ఆరుని యాక్సిడెంట్లో చంపించేశావు అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, ఇక చాలు అంతటితో ఆపు, అమర్ ఇక్కడే ఉన్నాడు, పొరపాటున ఈ మాటలన్నీ అమర్ విన్నాడంటే ఇప్పటికిప్పుడే నన్ను చంపేస్తాడు. నువ్వన్నట్టుగా నేను ఏదో ఒక రీజన్ ఆలోచించి నిన్ను తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తాను, అప్పటి వరకు నువ్వు నోరు మూసుకునే ఉండు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర, సరే మనోహరి, ఎలాగో అలా నువ్వు నన్ను అక్కడికి తీసుకువెళ్తానన్నావు కదా, నాకు అదే చాలు. నువ్వు నేను అడిగిన హెల్ప్ చేసేంతవరకు నువ్వు చేసిన తప్పులు కూడా సేఫ్గానే ఉంటాయి అని చెప్పి చిత్ర బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే మనోహరి ఎంతగానో టెన్షన్ పడుతూ, ఇన్ని రోజులు నేను అమర్ నుండి తప్పించుకోగలిగాను అనుకుంటే కొత్తగా ఇదొకటి చేరింది నా ప్రాణానికి, స్వామీజీ చెప్పిన గండం ఇదే అనుకుంటా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్క అమర్ ఒంటరిగా ఒక చోట నిలబడి ఉంటాడు. దాంతో రాథోడ్ అక్కడికి వచ్చి, ఏంటి సార్ దేని గురించి ఇంత సీరియస్గా ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, బాగీ గురించి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మొత్తానికి మేడం గురించి ఆలోచించడం కూడా మొదలు పెట్టారనమాట అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, అది కాదు రాథోడ్, నేను ఆరు చావు గురించి బాగీ గురించి రెండింటి గురించి ఆలోచిస్తున్నాను. మొన్న బాగి కోల్కతాకి వెళ్ళినప్పుడు తనని ఎవరో కిడ్నాప్ చేశారని ఒక అమ్మాయి వచ్చి కాపాడిందని మనకి చెప్పింది కదా, అలాగే ఆరుని చంపిన ఆ బాబ్జీగాడు అక్కడ తనని కిడ్నాప్ చేయబోయాడని బాగీ చెప్పింది. అంటే ఆరుని చంపిన వాళ్ళే బాగీని కూడా చంపాలని ప్లాన్ చేస్తున్నారు. నా కుటుంబం మీద అసలు ఇంత కక్ష కట్టుకొని మరీ నా నుండి నా వాళ్ళను దూరం చేయాలనుకుంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళెవరో మనకి బాగా తెలిసిన వాళ్ళే అయ్యి ఉండాలి. ప్రతి క్షణం మన ప్రతి స్టెప్ గురించి వాళ్ళు పసిగడుతూ ఉండుండాలి. అందుకే బాగి కోల్కతాకి వెళ్ళే విషయాన్ని తెలుసుకొని తెలియని రాష్ట్రం అయితే సులువుగా అటాక్ చేయొచ్చని వాళ్ళు అలా ప్లాన్ చేశారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాగీని చంపాలనుకున్న వాళ్ళు, ఆరుని చంపిన వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను రాథోడ్. వాళ్ళు ఈసారి బాగీని టచ్ చేయాలంటే నన్ను దాటుకుని రావాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి ఆశ్రమానికి వస్తుంది. ఆశ్రమానికి వచ్చిన బాగి అమర్ని చూడగానే ఎంతో ఆనందంగా, ఏంటండి ఈరోజు ఇక్కడికి రమ్మన్నారు ఎందుకు, ఏదైనా స్పెషలా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును స్పెషలే, ఒకసారి లోపలికి రా నీకే తెలుస్తుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో ఆరు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా బాగి దగ్గరికి వచ్చి, హలో అండి మీరేనా బాగి అంటే అని చెప్పి నవ్వుతో పలకరిస్తూ ఉంటారు.
మేము ఆరు ఫ్రెండ్స్ అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు బాగి, చాలా thanks అండి, మా అక్కకు అనాథాశ్రమంలో తోడుగా ఇన్ని రోజులు ఉన్నారు కదా, కుటుంబానికి దూరమైన మా అక్కకు మీరు అనాథాశ్రమంలో తోబుట్టులాగా అన్ని సంవత్సరాలు తోడుగా ఉన్నారు, చాలా thanks అండి అని చెప్పి బాగి వాళ్ళందరికీ thanks చెప్తూ ఉంటుంది. మీరు కూడా అచ్చం మా ఆరులాగే అనిపిస్తున్నారు, మీ మాట తీరు, మీ నడవడిక అన్నీ కూడా మా ఆరులాగే చాలా మంచిగా అనిపిస్తున్నాయి, మీ ఇద్దరిని సొంత అక్క చెల్లెలు అంటే నమ్మేస్తారు అని చెప్పి ఆరు ఫ్రెండ్స్ అంటూ ఉంటే అమర్ కంగారు పడిపోతూ ఉంటాడు. పద బాగి, ఆరు ఫోటోకి దండం పెట్టుకుందు గాని అని చెప్పి అమర్ బాగిని లోపలికి తీసుకుని వస్తాడు. దాంతో మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదేంటి అమర్ దాన్ని ఆరు ఫోటో దగ్గరికి తీసుకుని వస్తున్నాడు, ఇది ఒకవేళ ఫోటో కానీ చూసిందంటే అంతే సంగతులు, అన్ని నిజాలు బయటపడిపోతాయి అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నిర్మలమ్మ బాగితో, బాగి ఇప్పటి వరకు నువ్వు ఒక్కసారి కూడా ఆరు ఫోటో చూడలేదని చెప్పావు కదా, అదిగో అక్కడుంది ఆరు ఫోటో, వెళ్ళి చూడమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. బాగి లోపలికి వచ్చిన తర్వాత దండ వేసి ఉన్న ఆరు ఫోటోని చూడగానే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. తను ఆరు అక్కనా అండి అని చెప్పి బాగి అంటూ ఉంటే అవును అని అమర్ అంటూ ఉంటాడు. ఏమైంది బాగి, ఎందుకు ఆరు ఫోటో చూడగానే అలా కుప్పకూలిపోయావు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, మరేం లేదండి, నేను పక్కింటక్కతో మాట్లాడుతూ ఉంటాను కదా, ఆ పక్కింటక్క మరెవరో కాదండి ఆరు అక్కనే అని చెప్పి అంటే ఇన్ని రోజులు నేను మాట్లాడింది ఆరు అక్క ఆత్మతోన, అసలు ఆరు అక్కకి నాకు ఏం సంబంధం ఉందని ఆరు అక్క కేవలం నాకు మాత్రమే ఎందుకు కనిపించిందని చెప్పి బాగి అమర్తో అంటూ ఉంటే, మీ ఇద్దరికి సంబంధం లేదని ఎవరన్నారు బాగి, ఆరు మరెవరో కాదు నీ సొంత అక్క, మీ ఇద్దరి మధ్య అక్క చెల్లెల సంబంధం ఉంది, అందుకే చనిపోయిన తర్వాత కూడా ఆరు కేవలం నీకు మాత్రమే కనిపించింది, నీతో మాత్రమే మాట్లాడింది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.